దేవుడు మనల్ని కాపాడలేదు అనుకుంటాం, కానీ ఏదో ఒక రూపంలో మనల్ని కాపాడుతూనే ఉంటాడు. దేవుడే వస్తాడు కాపాడతాడు అని ఎదురు చూడటం మూర్ఖత్వం అయింది. ఒక చిన్న ఉదాహరణ, ఒక బాబు నీళ్ళలో మునిగిపోతూ ఉండాడంట. దేవా నన్ను కాపాడు అన్నాడంట. అన్నప్పుడు పడవలో వచ్చాడంట. నేను నా నీ చెయ్యి నాకు ఇవ్వు అన్నాడంట. అన్నప్పుడు నువ్వు కాదు నా దేవుడు కాపాడతాడు నన్ను అన్నాడంట. ఇంకొక బాబు ఇంకొక రీతిలో వచ్చాడంట. అప్పుడు కూడా నువ్వు కాదు నా దేవుడు కాపాడతాడు అన్నాడంట. ఇంకొక ఆయన విమానంలో వచ్చాడంట. విమానంలో వచ్చే తలికి గొంతు దాకా మునిగిపోతున్నాడు. అయినా నువ్వు కాదు నా దేవుడు కాపాడతాడు అన్నంట. నీళ్ళల్లో మునిగిపోయాడంట. మునిగిపోయి చనిపోయి పైలోకానికి వెళ్ళినాక, దేవా నా కోసం నువ్వు ఎందుకు రాలేదు, నేను నీ కోసం అంతగా ఎదురు చూస్తున్నానుగా అంటే, నేను వచ్చాను, మూడు సార్లు వచ్చా, నువ్వే నన్ను చూసి కూడా చూడనట్టు నువ్వు కాదు నువ్వు కాదు అనుకుంటున్నావు. దేవుడు అనేవాడు డైరెక్ట్ డై ఎదురుపడి దేవుడు రాడు, ఏదో ఒక రూపంలో సాయం చేసేదే దేవుళ్ళు అని. ఎందుకు చెప్పానంటే ఈ మాట, కొంతమంది చీరలు ఇస్తారు. బహుశా నేను కూడా మన క్రిస్మస్ పండగ పంచా చీరలు. కొంతమంది అన్నదానం చేస్తారు. ఆ అన్నదానంలో కూడా దేవుణ్ణి చూడాలి. ఎక్కువ అయ్యింది పెట్టేరు అనొద్దు. మనం చీరలు ఇచ్చాం, ఎక్కువ ఉండయి పెట్టేరు అనొద్దు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటే వాళ్ళకి ప్రాప్తం ఉండదు, తినేవాళ్ళు కూడా అనుకుంటే ప్రాప్తం ఉండదు. వాళ్ళకి కలిగింది పెట్టారు, దేవునికి పెట్టినట్టు అని మనం పెడతాం. కానీ వాళ్ళు, ఉదాహరణకి నా కాడకు ఒక ఆమె వచ్చింది నిన్న, నేను చీర ఇచ్చిన ఆమె వచ్చింది. నేను అయ్యి తీసుకుంటా చెవులు అయ్యి, ఆమెకు పిలిచి నేను చీర పెట్టా. పెడితే ఇంకొక ఆమెకి ఇవ్వలేదు అని అడుగుతుంది. సరేలే నేను ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారే పెడతా కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం తీసి పెడతాను, ఆమెకు కూడా తీస్తాలే, ఇప్పుడు నీకు ఇచ్చాను కదా ఈసారి ఆమెకు కూడా తీస్తా, ఇద్దరికి తీస్తాలే అన్న. అమ్మా నువ్వు ఇచ్చిన చీరలో జాకెట్ రన్నింగ్లో వచ్చిందమ్మా, నేను కుట్టించుకోనమ్మా ఆ జాకెటి అని అంటుంది. నేనన్నా మరి కుట్టించుకో కుట్టించుకో ఉండు, వేరే ముక్క అయినా కుట్టించుకో, ఏమైంది రన్నింగ్లో వచ్చిందిలే, జాకెట్ అయితే ఉంది కదా చీరలో అన్న. ఆ ఉందగా నేను కుట్టించుకోనమ్మా అని అంటుంది. అంటే ఆమెకి ఇంక వేరే ముక్క ఇయ్యమనే అర్థం, కుట్టించుకోను కానీ వేరే ముక్క ఇట్టటి ముక్క ఇయ్యమ్మ అంటుంది. ఇట్టటి ముక్క ఇయ్యమ్మని అనలే, కానీ ఆమె స్వభావాన్ని బట్టి నేను అర్థం చేసుకున్నా. ఇంకంటే మళ్ళీ ఇప్పుడు ఇవ్వమని అర్థమని, సరేలే నెక్స్ట్ టైం రా చూస్తాలే అన్న. ఎందుకు ఆ మనసు కష్టపడకూడదు. ఎంత పెట్టినా తృప్తి లేని వాళ్ళకి పెట్టనే కూడదు. నాకు అప్పుడు అనిపించింది. ఇప్పుడు పెడతానన్నాను కదా, నెక్స్ట్ టైము చూస్తా. అదే ప్రకారం మనసుతో ఉంటే తీసుకెళ్ళి ఇవ్వచ్చు. అట్లా లేకుండా కానీ మనసుతో లేకుండా ఇట్టే కుళ్ళుతో, ప్రతిదీ కుళ్ళు, ఇట్ట చెయ్యొద్దు. మనం మనకు కలిగిన దాంట్లో మనం ఇస్తున్నాం. మళ్ళీ నన్ను బాగా కలగాలమ్మా అని దీవిచ్చి ఇచ్చింది. నాకు ఏటా ఇట్ట చీర పెట్టాలమ్మా అని దీవిచ్చింది. ఫైనల్ ఏం చేస్తుంది, జాకెట్లో జాకెట్ చీర నేను కుట్టించుకోను అంటుంది. సరే నెక్స్ట్ టైము అట్లాంటి చీర జాకెట్ వచ్చిన చీర తేకుండా జాకెట్ ముక్క సపరేటు చీర సపరేటుగా తెచ్చి అట్టటి పెద్దోళ్ళకి పెట్టాలని మరి నాకు తెలివైనా రావాలి. రన్నింగ్లో బ్లౌజులు తీసేసి అప్పుడు వాళ్ళని కూడా తృప్తిపరచాలని దేవుణ్ణి అడుక్కున్నా. ఇక ఇంకంతకన్నా మనం ఏమీ కోరకూడదు కదా, అందుకని అట్ట కోరుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఈ మాట చెబుతున్నా, దేవుడు ఏదో ఒక రూపాన మీకు మేలు చేస్తానన్నప్పుడు ఆ రూపంలో ఆమెకు మేలు చేశాడు, ఇంకొక రూపంలో నాకు మేలు చేస్తాడు. ఇప్పుడు నా పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి, నా భవిష్యత్తు బాగుంది, నా పిల్లల భవిష్యత్తు నాకు ఈ రూపంలో మేలు చేశాడు. నేను అట్ట అనుకోవాలి, అంతేగాని మాకు వస్తనీలే మేము తింటున్నాంలే ఎట్లా అనుకోవద్దు. దేవుడు తనకు తానుగా వచ్చంట మనకు మేలు చేయడంట, ఏదో ఒక రూపంలో మనకు మేలు చేస్తాడు. ఇప్పుడు సపోజ్ చూద్దాం, జ్వరం వచ్చింది, నేను జ్వరం ఇస్తున్నానని చెప్తాడా మనకు దేవుడు? చెప్పడు కదా. అనారోగ్యం మనం ప్రార్థన ఏం చేస్తాం? గాయములు కట్టువాడు నువ్వే, పెట్టువాడు నువ్వే, కట్టువాడు నువ్వే అని చేస్తాం. అట్లాగనే ఆయనే జ్వరమిస్తాడు, ఆయనే తీసివేస్తాడు. అట్లాగే మనకు ఆయనే సహాయం చేస్తాడు, ఆయనే ఓదారుస్తాడు, ఆయనే దెబ్బలు కూడా కొడతాడు. అప్పుడప్పుడు మాట వినకపోతే దేవుడు గంపిడి కన్నుతో గొప్పవారిని చూస్తాడు, పేదవారిని చూస్తాడు. అందరం పేదోళ్ళమే, కానీ కొంచెం కొంచెంలో పైకి వస్తున్నప్పుడు మనం కూడా కొంచెం సాటైన సహాయం ఎవరికైనా చేయాలని ఆశతో నేనైతే చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా అలా ఏమన్నా వెనకబడి ఉంటే ఉండకండి, మీకు కలిగిన దాంట్లో పది మందికి పెట్టండి, పోషించండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే నేను పెట్టింది పెట్టి చెప్పుకోను, పెట్టను, వీడియోలో పెట్టను, అదొక్కటే. కొంతమంది ఏమో వీడియోలో పెట్టి చాలామంది డెవలప్ అయిపోతారు, నేను వీడియోలో పెట్టను, అదొక్కటే కారణం మంది. మన వీడియోలు ముందుకు పోవటం కారణం ఇవే, ఇట్లాంటివే. ఓకేనా?